చంద్రబాబు కేబినెట్లో IT శాఖ మంత్రిగా నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో నిమగ్నమై ఉంది. ఈ నెల పదకొండున డీఎల్పీ సమావేశం నిర్వహించి పన్నెండున ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ క్రమంలో చంద్రబాబు కేబినెట్ కూర్పు, ఆంధ్రప్రదేశ్ నూతన IT శాఖ మంత్రి ఎవరనే ఆసక్తికర చర్చ మొదలైంది. ఈ క్రమంలో పలువురి పేర్లు వినిపిస్తున్నాయి. అయితే తాజాగా చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో కొత్త IT శాఖ మంత్రి ఎవరో క్లారిటీ ఇచ్చేసినట్లేనా అంటూ చర్చ జరుగుతోంది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించిన నారా లోకేష్ కేబినెట్లో చేరే అంశంపై క్లారిటీ లేదు. గతంలో లోకేష్ తాను మంత్రివర్గంలోకి వెళ్లనని చెప్పగా, ఎన్నికల్లో గెలిచిన తర్వాత తాను మంత్రివర్గంలో చేరడం కన్నా పార్టీ పరంగా బాధ్యతలు తీసుకుంటానని చెప్పిన సంగతి తెలిసిందే. తాజాగా ఓట్ల లెక్కింపు తర్వాత కేబినెట్లో చేరడంపై మీడియా ప్రతినిధులకు క్లారిటీ అడిగారు. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా తాను శిరసా వహిస్తానని లోకేష్ చెప్పారు. అయితే తాజాగా చంద్రబాబు లోకేష్ ను కేబినెట్లోకి తీసుకోవడంపై స్పష్టత ఇచ్చినట్లు తెలుస్తోంది. లోకేష్ ను రాష్ట్ర మంత్రివర్గంలో చేర్చుకుని ఆయనకు ప్రాధాన్యం ఉన్న మంత్రిత్వ శాఖ బాధ్యతలు అప్పగించాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మంత్రివర్గంలోకి రాకుండా బయట ఉంటే కీలక విధాన నిర్ణయాలు, వాటి అమల్లో భాగస్వామ్యం ఉండదన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అందుకే మంత్రివర్గంలోకి తీసుకోవాలన్న నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. నారా లోకేష్ గతంలో IT, Panchayati Raj శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆయన విశాఖపట్నం, మంగళగిరి, విజయవాడలో IT కంపెనీలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించారు. అలాగే నరేగా తదితర శాఖల విధులతో గ్రామాల్లో పాతిక వేల కిలోమీటర్లకు పైగా పొడవైన రోడ్ల నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. ఈ క్రమంలో లోకేష్ కు ఈసారి కూడా IT శాఖ బాధ్యతలు అప్పగించడం ఖాయమనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది.